ప్రతి వ్యక్తి విషయంలో ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అంటే మనందరినీ ఎవరికి వాళ్ళని పర్సనల్ గా దేవుడు ఎరిగున్నాడు. నువ్వు అనుకోవచ్చు ఇంతమంది గుంపులో అసలు నన్ను దేవుడు గుర్తిస్తాడా అని. వెర్రి మొఖమా, నిన్ను గుర్తించడమే, నిన్ను గుర్తించకపోవటం ఏంది? మీ తాత తెలుసు, మీ ముత్తాత తెలుసు, మీ అయ్య తెలుసు, నువ్వు కూడా తెలుసు, నేను కూడా తెలుసు, అందరం తెలుసు. అది కూడా ఎలా? గుంపులో కాదు, వ్యక్తిగతంగా తెలుసు. మా అయ్య కూడా తెలుసు, మా తాత కూడా తెలుసు, మీ అయ్య తెలుసు, మా అయ్య తెలుసు. అది కూడా ఎలా తెలుసు? పర్సనల్గా తెలుసు. ఎంతమంది మనం నిర్మించబడ్డామో, నిర్మించబడ్డ మనందరము ఆయన చేతితో నిర్మించబడ్డాం. నిర్మించబడ్డ మనందరినీ కూడా దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అది కూడా ఏ దశలో ఎరుగునో తెలుసా? తల్లి గర్భమందు నీవు నేను మనం పిండములుగా రూపింపబడక మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. కోట్ల మంది పురుషులున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. కోట్ల మంది స్త్రీలున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. ఇప్పుడు చెప్పండి అందరూ ఒక మాట, మనందరినీ దేవుడు గుంపులో ఎరుగున్నాడా, వ్యక్తిగతంగా ఎరుగున్నాడా? పెద్దగా చెప్పాలి. వ్యక్తిగతంగా అంటే ఆ పర్సనల్గా, పర్సనల్గా మనల్ని దేవుడు ఎరుగున్నాడు. మనల్ని అందరినీ ఆయన మానిటరింగ్ చేస్తా ఉన్నాడు, అందరిని అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. ఎప్పటి నుంచాయా? తల్లి గర్భంలో పిండంగా రూపింపబడ్డ దగ్గర నుంచి మనం ఇప్పటిదాకా మన ప్రతి మజిలీని కూడా దేవుడు అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. వ్యక్తిగతంగా పర్సనల్గా మనల్ని డీల్ చేస్తా ఉన్నాడు ఆయన.